యంగ్ టైగర్ NTR రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నాడా? అసలు తారక్ ప్లాన్ ఏంటి? దేవరా మూవీ అనుకున్న సమయానికి రిలీజ్ అవుతోందా? వార్ 2 సినిమాలో NTR షూట్ మొదలైందా? Devara cinema balance work Tarak complete చేస్తున్నాడా? ఇలా తారక్ ఫ్యాన్స్ లో చాలా సందేహాలున్నాయి. Talented director Koratala Siva young tiger NTR combination లో వస్తున్న యాక్షన్ డ్రామా మూవీ Devara. వీరిద్దరి కాంబినేషన్ లో వస్తున్న సెకండ్ సినిమా కావడంతో ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ఇక ఈ సినిమా ఓపెనింగ్ రోజునే కోస్టల్ బ్యాక్ డ్రాప్ లో రాబోతోంది అని Koratala Siva అనౌన్స్ చేశాడు. అలానే ఈ సినిమాకు సంబంధించి motion title poster, glimpse, fear song release చేయగా దీనిపై ప్రేక్షకుల్లో అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. తాజాగా ఈ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అసలు దేవరా షూట్ ఎక్కడ జరుగుతుంది? వార్ 2 వైపు NTR ఫోకస్ చేస్తున్నాడా? ఇలా అనేక సందేహాలు ప్రేక్షకులకు వస్తున్నాయి. ఇక జూనియర్ NTR ప్లానింగ్ చూసి అభిమానులు కూడా ఫిదా అవుతున్నారు. దేవరతో పాటు వార్ 2కు కూడా NTR కమిట్ అవ్వడంతో ఈ రెండింటి మధ్య ఖచ్చితంగా క్లాష్ ఉంటోందని అందరూ అనుకున్నారు. ఈ విషయంలో తారక్ చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాడు. అందుకే డేట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు యంగ్ టైగర్. మొన్నటి వరకు వార్ 2 షూటింగ్ నాన్ స్టాప్ గా జరిగింది. ఆ తర్వాత చిన్న బ్రేక్ ఇచ్చి ఫ్యామిలీతో వెకేషన్ వెళ్లొచ్చారు తారక్. ఇక ఫ్యామిలీ వెకేషన్ నుండి రాగానే దేవరా సెట్స్ లోకి అడుగుపెట్టాడు తారక్. Devara సినిమా పూర్తయ్యే వరకు నో వార్ అంటున్నారు తారక్. మరో నెల రోజుల్లోపే దేవరా పార్ట్ 1 షూట్ పూర్తి కానుంది. అందుకే కొరటాల సినిమాను పూర్తి చేశాకే వార్ 2 అంటున్నారు యంగ్ టైగర్. వార్ 2లో NTR స్పైగా నటిస్తున్నారు. ఇక వార్ 2లో తన పార్ట్ 40% పూర్తి చేశారు తారక్. ఇప్పటి వరకు జూనియర్, హృతిక్ సీన్స్ విడివిడిగా షూట్ చేసిన డైరెక్టర్ అయాన్ ముఖర్జీ ఆ తర్వాత కొంత గ్యాప్ తీసుకుని ఇద్దరి మధ్యలో వచ్చే కాంబినేషన్ సీన్స్ ప్లాన్ చేస్తున్నారు అని తెలుస్తోంది. ఇక Devara సినిమా పూర్తి చేస్తే ఏ టెన్షన్ ఉండదు. అలానే జూన్ నెలంతా ఇక్కడే ఉండబోతున్నారు తారక్ అని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. మొత్తానికి Devara పూర్తయ్యే వరకు తారక్ ఈ రెండు పడవల మీద ప్రయాణం తప్పేట్లు లేదు.